మొన్ననే ఓ ఇంటర్వ్యూ కూడా రిలీజ్ చేస్తే మలివిడత ప్రచారం ప్రారంభించారని సంబరపడ్డారు. అంతలోనే ఓటీటీ రిలీజ్ డేట్ ప్రకటించేసరికి భగ్గుమంటున్నారు Prabhas ఫ్యాన్స్. Salaar సినిమా ఇంకా థియేటర్లోనే ఉంటుండగానే ఇలా ఓటీటీకి ఇవ్వడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. Salaar సినిమా థియేటర్లోకి వచ్చి 4 వారాలు పూర్తయింది. ఓవైపు థియేటర్లు, మరోవైపు ఆక్యుపెన్సీ తగ్గినప్పటికీ ఇంకా కొన్ని సింగిల్ స్క్రీన్ మల్టీప్లెక్స్లో ఈ సినిమా నడుస్తోంది. ఇలాంటి టైంలో ఓటీటీలో సినిమాను స్ట్రీమింగ్కు తీసుకొస్తే థియేట్రికల్ రన్ ముగిసినట్టే. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా 620 కోట్ల రూపాయలకు దగ్గరగా వసూలు సాధించింది Salaar. ఓవర్సీస్ టాప్ గ్రాసర్స్లో బాహుబలి 2, RRR సినిమాల తర్వాత మూడో స్థానంలో నిలిచింది. సంక్రాంతి సినిమాల రాకతో సలార్కు థియేటర్లు తగ్గిపోయాయి. ఫలితంగా వసూలు కూడా బాగా పడిపోయాయి. ఇటు తెలుగు రాష్ట్రాల్లో కూడా పరిస్థితి దాదాపు ఇంతే. అయినప్పటికీ మరో వారం పాటు సినిమా స్ట్రీమింగ్ను వాయిదా వేయమని డిమాండ్ చేస్తున్నారు Prabhas అభిమానులు. అయితే ఓటీటీ సంస్థల అగ్రిమెంట్లు పక్కాగా ఉంటాయి. సినిమా స్ట్రీమింగ్ రైట్స్ దక్కించుకునేప్పుడే 4 వారాల నిబంధన కింద నిర్మాతలు సంతకం చేసి ఉంటారు. కాబట్టి ఇప్పటికే చేసేదేం లేదు. ఈ రోజు రాత్రి నుంచి నెట్ఫ్లిక్స్లో Salaar సినిమా తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ భాషల్లో అందుబాటులోకి రానుంది. Prabhas హీరోగా నటించిన ఈ సినిమాలో పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్ర పోషించగా శృతి హాసన్ హీరోయిన్గా నటించింది. త్వరలోనే సెట్స్ పైకి Salaar పార్ట్ 2, మరోవైపు Salaar పార్ట్ 2 పై ఆసక్తికర ఊహాగానం వినిపిస్తోంది. సీజ్ ఫైర్ సూపర్ హిట్ అవ్వడంతో వీలైనంత త్వరగా పార్ట్ 2ను సెట్స్ పైకి తీసుకురావాలని దర్శకుడు Prashanthneel భావిస్తున్నాడట. పార్ట్ 2కు శౌర్యాంక పర్వం అనే పేరు పెట్టిన సంగతి తెలిసిందే. Salaar పార్ట్ 1 క్లైమాక్స్లో ఈ విషయాన్ని వెల్లడించారు. ప్రాణ స్నేహితులుగా ఉన్న Prabhas, పృథ్వీరాజ్ ఎలా బద్ధ శత్రువులుగా మారారనే విషయాన్ని చూపించబోతున్నాడు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంపదీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.